ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి. కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో బుధుడు, ఆరులో రాహువు. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. తెలివిగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. అధిక లాభాలు గడిస్తారు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా అవసరమైన మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు సాగండి. పనిలో నైపుణ్యం అవసరం. వృధా వ్యయాన్ని తగ్గించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. మొహమాటం వల్ల ధన నష్టం ఏర్పడకుండా చూసుకోవాలి. కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. సమయము సందర్భము చూసుకొని సంభాషించాలి. ఉద్యోగంలో జాగ్రత్తగా అడుగులు వేయాలి. నిరంతర సాధనతో మీరు చేసే పనుల్లో అవరోధాలు తొలగి మంచి జరుగుతుంది. మంచి ఫలితాలు సాధించడానికి కాలం సహకరించే విధంగా ఆలోచించండి. అవగాహన సామర్థ్యంతో అధికారులతో సంభాషించడం ద్వారా ఉద్యోగంలో మంచి జరుగుతుంది. గ్రహబలం మిశ్రమంగా ఉన్న కారణం చేత కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పకుండా చదువుకోవాలి.
అలాగే ఈ వారం కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వారంలో ఒక్కసారైనా నవగ్రహాలను దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
వారంలో ఒక్కరోజైనా కొద్దిగా నవధాన్యం తీసుకొని ఆ నవగ్రహాల దగ్గర కొద్ది కొద్దిగా వేసి నమస్కారం చేయండి.